Hi guys, welcome to my channel. ఈరోజు మేమైతే ఒక కొంచెం ప్లేస్లోనైతే ఖాళీగా ఉంటుంది కదండి, ఆ ప్లేస్లోనైతే కొంచెం అయితే ఈ గింజలు గంగబేల కూర, తోటకూర, పాలకూర ఇవి అయితే ఈ గింజలను అయితే మనమైతే చల్లామన్నమాట. చూడండి, తోటకూర ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది పాలకూర అనమాట. ఇంకోటి వచ్చేసేమో గంగబేల కూర అండి. అది ఇది ఫ్లవర్స్ చెట్టు అనమాట. పక్కనే పెద్దమ్మ వాళ్ళు అయితే వేశారనమాట. చూడండి ఎంత బాగుందో ఆకుకూర అయితే. ఇలా మనం ఏం చక్క సీడ్స్ ఉంటే ఇలా చల్లేసుకుంటే చూడండి ఎంత గుబురు గుబురుగా అయితే తిందో. ఇదంతా మనం తినేదేనండి. ఇంకా హెల్తీ ఆకుకూరలు అయితే చాలా మంచిది కదా. బయట మనం ఏది తీసుకున్నా మందు వేసే అమ్ముతున్నారు కదా, ఇదైతే మనకి అలాంటి భయం కూడా లేదనమాట. మనం ఏం చక్కగా ఇంట్లోనే వేసుకొని తినేసేయచ్చు అనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఆకుకూరలను తినడం ద్వారా అయితే. తెలుసు కదా, నాన్ వెజ్తో సమానం అనమాట ఈ ఆకుకూర అయితే. బ్లడ్ అయినా ఏదైనా సరే కంటికైనా చాలా మంచిదనమాట ఇట్లాంటి ప్యూరు దొరకడం అయితే. ఇట్లా ఏం చక్కగా ఇల్లులు ఉన్న వాళ్ళైతే ఇట్లా ఖాళీ ప్లేస్ ఉంటే ఇట్లయితే వేసుకోవచ్చు అనమాట. కొంతమందికి ఊళ్ళో అయితే వీలు అవ్వదండి, ఎందుకంటే కోళ్ళు అవి ఉంటాయి కదా. ఇవైతే చూడండి ఎంత బాగా వేసారో పెద్దమ్మ వాళ్ళైతే. ఇంక ఇది హెల్దీ అనమాట, చాలా మంచిది ఇది ఆకుకూర తినడం వల్ల కూడా. మనకైతే సిటీలలోనైతే కొనడమే కదా, ఇరవై రూపాయలకి ఒక మూడు కట్టలు రెండు కట్టలు అయితే ఇస్తారనమాట. ఇదైతే ఇంకా చాలా మంచిదనమాట గంగవేల కూర అనేది. సిటీలలో కూడా చాలా తక్కువ దొరుకుతుందండి గంగవేల కూర. మ్యాక్సిమం తోటకూర, పాలకూర, ఇంకా చుక్కకూర, మెంతికూర ఇవే దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న ఖాళీ ప్లేస్లోనైతే.